అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరూ బాగున్నారు కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏంది రోజు ఎడ చలాల్లో పొలాల్లో అగుపడుతున్నాను అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మా వదినకి పురిటి స్నానం అండి. అందుకని చెప్పేసి ఇంకా చేలో పనులన్నీ చేసేసుకొని ఇంకా 3 డేస్ అండి మా ఊరికాడ నుంచి వచ్చింది. అయినా కూడా ఇంకా చేలో పనులన్నీ చేసేసుకొని ఇంకా నువ్వు తప్ప మాకు ఇంకెవరు ఉండారమ్మా అని మా వదిన మా అన్నయ్య ఇంక వీళ్ళందరూ అనడం బట్టి ఇంకా నేనే కండి మా ఇంట్లో ఆడపిల్లగా ఉంది. అందుకని చెప్పేసి ఇంక వెళ్ళకపోతే బాగోదు. ఇంకైనా ఎవరున్నారు ఇంక నేను ఒక్కదాని తప్ప. అందుకని చెప్పేసి సంతోషంగా అయితే ఇంకా ఇప్పుడు ఆయన అయితే బయలుదేరామండి. ఇంకా అన్నయ్యల కాడికి వెళ్ళినాక మరి వాళ్ళు ఏమేమి చేశారు అనేది మొత్తం అయితే చూసేద్దాం. ఇంకా మేమైతే దారిలో ఉన్నాము, ఇప్పుడు పత్తిపాడు దగ్గర ఉన్నాము. ఇంకా బండిలో పెట్రోల్ అయిపోయాక ఇప్పుడు ఎంతమంది మంచోళ్ళు ఉంటారంటే లోకంలో చాలామంది మంచోళ్ళు ఉంటారండి. ఇంక మా ఆయన వచ్చేసి పోయిద్దులే పత్తిపాడు దాకా అని బండి తీసుకెళ్తుంటే సగం దూరంలో ఆగిపోయింది. అందుకని చెప్పేసి పాపం ఎవరినో ఒక ఆయన్ని పెట్రోల్ అడిగితే పాపం అడగగానే పోసాడు. ఈ రోజుల్లో పెట్రోల్ అడిగినా కానీ లేదు అయిపోయింది అది ఏదో ఒకటి అంటారు. కానీ కొంతమంది ఉంటారు కదా మంచోళ్ళు, ఏంది
ఉంటారు మరి. సరే, ఇంక మా బామర్ది గారికి అడిగితే వెళ్తున్నాము. ఇంకా అయితే ఇంకా మరి ఏ పార్టీ చేస్తాడు ఏందో అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఏ పార్టీ ఇస్తాడు మరి ఆడైతే నేను ఇంకా అక్కడికి వెళ్ళిన చూపిస్తాను మీకైతే. ఇంకా వీడియో తీసి.
ఓకేనండి. ఇంకా పొద్దున నుంచి మధ్య నుంచి ప్రయాణం చేసి ప్రయాణం చేసి కొంచెం బండి రిపేర్ ఉందని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఆగాము. ఇంకా అన్న వచ్చేసి మినుములు దండమ్మ, చేలో 1 ఎకరం పొలం ఉంది, దాంట్లో అయితే మినుములు వేసుకుందాం అని చెప్తే మినుములు అయితే తీసుకెళ్దాం అని చెప్పేసి షాప్కి వచ్చామండి. ఈ మినుములు అయితే తీసుకెళ్తున్నాము. సిద్ధార్థ్ సీడ్స్ ఈ 2 సంచులు అయితే అన్నయ్య తీసుకురమ్మన్నాడు, 2 కేజీలు. ఓకేనండి. ఇంకా అటు చేసి ఇటు చేసి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం అయితే అందరూ ఇక్కడే ఉన్నారండి. ఇంకా పొద్దుపోయిందండి, చాలా పొద్దుపోయింది. అటు రోడ్లో కొంచెం బండి ట్రబుల్ చేసాక ఇంకా ఆడే మాకు గంట పట్టింది. ఇంకా అని చెప్పి చూపించా కదా ఇందాక అన్నయ్యకి మినుములు అవి తీసుకుంటా ఇంకా అక్కడే లేట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దాకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడేనండి ఇంకా హుషారు వచ్చేసింది. ఇంకా అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చేసాక సాలిపోయిందండి. ఇంకా మా పెద్ద నానమ్మ గారు హాయ్.
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ అండి. ఇప్పుడేనండి మా మనవరాలు వచ్చింది. సాలిపోయింది, ఇప్పుడే మీతో మాట్లాడుతుంది.
అలానే మా చిన్న నానమ్మ అండి ప్రేమ. హాయ్ అబ్బు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మనం చూడటానికి వచ్చాను చెప్పు.
మనం చూడటానికి వచ్చాం.
అదే విధంగా మా సుహాసిని వచ్చి హాయ్ చెప్పు సుహాసిని.
చెప్పమ్మా.
సుహాసిని నా చిన్ని కోళ్ళు హాయ్ చెప్పు. ఏ చెప్పవా? డిగ్గ డిగ్గ పులి.
అదేవిధంగా వచ్చిన ప్రాముఖ్య వ్యక్తి అండి చక్కనోడు, ఇప్పుడే పాలు తాగేసి పనుకున్నాడు. ఏందే
ప్రయాణం బాగా జరిగిందా?
బ్రహ్మాండం జరిగింది. ఏం చేద్దాం, నీ కొడుకు అట్టకొట్ట మమ్మల్ని రప్పించాడుగా.
అదేం కాదండి, ఉదయం చేస్తేనే మీరు రావట్లేదు రావట్లేదని సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు మా వదిన అయితే.
ఏందనుకున్నా అసలు చేలో పనులు చేసుకొని మందు వేసుకొని వద్దాం అనుకున్నాకే ఇంకెట్ట ఇంక మనకి ఏముంది, ఇంక నేనే ఉంది ఇంక అటు ఇటు ఆడ తిరుగుతా అని చెప్పేసి.
కాదులే, కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళ అల్లుడు కలుతాడని.
అత్త నాకు ఆడకి రాలేదంత అంతే, మళ్ళీ నేను ఆడాను.
ఆ, అమ్మో.
అందుకని చెప్పేసి ఇంకెలాగోలా ఇంక చేలో పనులన్నీ చేసేసుకొని అయితే ఇంకొచ్చామండి. ఇంక మొన్నే 4 రోజులు అవుతుంది వెళ్ళి, నేను ఇంటికి కూడా వెళ్ళి 4 రోజులు ఇంకా చేలు ఉన్నాయని వెళ్ళాను.
ఆ.
లేవండి 4 రోజులు ఆశ్రిత గట్రా స్కూల్ లేవు కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడే ఉందాం అనుకున్నా కానీ చేలో పనులు ఉండబట్టి ఇంకెళ్ళాము.
అరుణ చూడు చూసి చెంచా తీసుకురా.
ఇంక చేలో పనులు కూడా అయిపోవచ్చినాయి. ఇంకా రేపు మందు వేసుకోవాలంటే మళ్ళీ ఉదయమే బయలుదేరాలి. ఇంకా మా బుడ్డిగాడి కోసమే వచ్చాము. బుడిగాడు ఎవర్రా? ఆదర్శ్ ఎవరు చెప్పా? హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
ఆడపిల్ల కాదులేమా, సంతోషంగా ఎవటానికి అనుకుంటున్నాడు.
ఆడ ఉంటుంది చూడమ్మా, లేదంటే అట్ట కాస్తుంది.
అందుకే వాడు అటు పెట్టాడు ఫేస్. సుబ్బు కూతురు అయితే ఊ అంటవా?
లేదు.
సుబ్బు మామ ఆడున్నాడు సుబ్బు మామ ఉంటే ఏం చేస్తాడు?
ఆడుండు సుబ్బు మామ తంత ఇంటే తంతాడు మా మామ, తప్పు వాళ్ళ పిల్లని అంతే అను.
ఫంక్షన్ అయితే అంతా అయిపోయిందండి. ఇంక నేను వచ్చేటప్పటికే పొద్దుపోయింది.
నేనా?
మా చెల్లెలు కూడా వచ్చిందంట గ్యార్ప నుంచి అనుష. ఇంకా అనుష కూడా వెళ్ళిపోయిందంట. ఇంకా అమ్మాయి కూడా ఉండిద్దిలే అనుకున్నాను నేనైతే. ఇంక నేను వచ్చేలోపు వెళ్ళిపోయిందండి. ఇంక నేను రావడమే పొద్దుపోయింది. అందుకని చెప్పేసి చేలో పనులు ఉన్నాయంట, అందుకని చెప్పేసి అమ్మనే వెళ్ళిపోయింది.
ఆ. మీ అన్నయ్య పొద్దుట నుంచి అంటున్నాడు, మా చిన్న చెల్లెలతో పాటు పెద్ద చెల్లెలు ఉన్నట్టయితే
లేదంటే
నేను లేనిది ఏ ఫంక్షన్ గడవదండి.
బాగుండేది.
మా అన్నయ్య ఫోన్ చేసి అన్నిట్లో ఉత్తిత్తి వాటిలో అన్నిట్లో ఉంటావు, ఇసుమంటి వాటిలో నువ్వు ఉండవు అని అన్నాడండి మధ్యాహ్నం ఫోన్ చేసి.
మళ్ళీ పట్లు పట్లు వచ్చే ఉంది.
అందుకని చెప్పేసి బాధ అనిపించింది. ఇంక అన్నిట్లో ఉన్నా కూడా దీంట్లో లేను కదా అంటే ఇంక ఇంట్లో పనులు ఉండిపోయినాయి, అందుకని రాలేకపోయాను.
ఏది
ఇంక ఎట్టకొట్ట దేవుడి దేవులు అయితే ఎలాగోలా అయితే బయలుదేరి వచ్చేసామండి. ఇంకా అదంతా వీడి కోసం అనుకుంటా మేము రావటం. బుడిగాడు హాయ్, ఇదంతా నేనేనండి, అంత నా కలరు, ఆడపిల్ల మొహం అంతా నా మొహంలే ఉంది. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వాడు నేను అప్పుడు మా జలుబులు చేసిన ఒక్కరోజు ఈ రోజేనండి పురుషుని. ఇంకా పురుష స్నానం చేయటం 9వ రోజే చేసుకుంటారు. ఎందుకు ఫ్రిడ్జ్ తీసి. ఇంకా అలానే మా పిల్లలు వచ్చేసి బయట ఆడుకుంటున్నారు. పిల్లడు దిష్టి తగిలింది. మా డాడీ, మా ఆశ్రిత, మా అక్షయ్ జాయిడ్ బైక్ అనుకో.
నాకు అలవాటు చేసుకుంటే వాడిని లెక్క కూడా చేయరు దెంగబోయినా రారా నువ్వేంద్ర మా
ఇదన్నా ఇది నువ్వు వాడు.
అదే అంటే ఏంది అంటే ఇది పెద్దోడు, ఇది చిన్నోడు అని అర్థం.
ఇది పెద్ద, ఇది పెద్ద పెద్ద కుడి చెయ్యి,
అది కుడి చేయి పెద్దది, ఎడం చెయ్యి చిన్నది, అందుకని చెప్పేసి
ఎడం చెయ్యి చిన్న. ఈ చెయ్యి కొద్దిగా, ఈ చెయ్యి కొద్దిగా భయపడాలి కాబట్టి కొద్దిగా ముందు లేచి అన్నయ్య కదా, గౌరవం కదా, భయపడ భయం కాదులే కానీ గౌరవం అన్నట్టుగా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు అన్నయ్య లేకపోయినా కానీ నువ్వు లేపుకొని చేసుకోవాలి.
అంతే మరి. రెస్పెక్ట్.
ఎట్లాగా?
Subbaraj hi.
అర్థమైందా? వాళ్ళు నన్ను అయ్యా మాట అంటున్నావా?
Hi friends. ఏరా మాట్లాడువా?
వాడిని చేసుకోను లేచాను.
హాయ్ ఫ్రెండ్స్. ఏ ఇప్పుడేమైంది? ఇప్పుడంటే మా తమ్ముడు కొంచెం డిస్టర్బ్లో ఉన్నాడంటండి, అందుకని చెప్పేసి
చిన్నదానికి పెద్దదానికి నువ్వు ముందు అనుకుంటే నెట్టుకొని పోవాలి.
మా తమ్ముడికి మా డాడీ వాళ్ళు భయం చూస్తున్నారు చూసారా, ఎంత ఎదిగినా కూడా ఒక బిడ్డకి తండ్రి అయినా కూడా మా డాడీ భయం చూస్తున్నాడు అంటే మరి మీకల్లు కూడా ఎవరన్నా ఉన్నారు?
పది మంది పిల్లలు నేను చెప్పాల్సిందే.
అది ఏం చేస్తున్నారు భయం లేకుండా నువ్వు? ఇక ఈడే భయం మాట్లాడలేదురా మాకు, నువ్వేమంటావు ఎంత వచ్చి? అడిగో మా అక్షయ్ వచ్చి చూడండి మా మమ్మీకి అన్నం ఎలా పెడుతున్నాడు.
పర్వాలేదు, నాకు నువ్వు తలకాయ పెట్టు.
పెట్టు మా అన్న.
నీకే, అయ్యో నీకే పెట్టాలి,
అబ్బో మా చొక్కన కొడుకు అందరూ పెడతాడండి అన్నం అయితే.
నీకే పెట్టాలి.
నువ్వు తినమ్మా, నువ్వు తిను.
తాతకి పెట్టు, తాతకి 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 పెట్టమ్మా.
అక్షయ్
తాతకి పెట్టు, తాత పెట్టు. అబ్బో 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 అబ్బో. వాడు తిన్నదా కూరుకోడు. ఏందంటే ఏమైంది? ఇంకేం ఏడుకొత్తేనే సాగించుదండి.
దీని ఫోన్ నేను తట్టుకోలేక మీ నాన్న మీద
ఇంక మా నాన్న మీద సాగిచ్చేది, ఎవరి మీద సాగిదు. ఇంటికాడ అంత సైలెంట్గా ఉండిద్దో, ఏడకొత్తేనే చాలా గోల చేస్తూ ఉండిద్ది. ఇంక ఈరోజు వచ్చేసి ఇక్కడ చాలా పెద్ద ఫంక్షన్ ఉందండి. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి, అందుకని చెప్పేసి మొన్న సంక్రాంతి సంబరాలు జరిగినాయి 2025. అయ్యా అంతేనా అనేది?
మనమే ఈడికి వాడికి నేను జరిపించినాయి.
అంతేనటండి. అందుకని చెప్పేసి ఈరోజు చాలా పెద్ద పార్టీ అయితే ఉంది. మా ఆయన వచ్చేసి సాలిపోయి అయితే లోన్ అయితే పనుకున్నాడు.
ఇదిగో చాక్లెట్ ఇదిగో ముందు ఇది తీసుకో.
ఏసుబాబు కూడా నిద్రపోయాడు. ఇదిగోండి ఈ ఫోటో చూడండి, నా పెళ్ళైన కొత్తలేదండి ఈ ఫోటో వచ్చేసి. చూసారు కదా ఎంత బాగుందో. మా తాతయ్య అండి, మా తాతయ్య పేరు
వెలిగేశ్వరరావు,
వెలిగేశ్వరరావు అంటండి. అదిగో
పివి రావు.
పిపి రావు. ఈ ఫోటో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చాలా బాగుంది. మా తాతయ్యని చూస్తేనే ఒక్కొక్కసారి అదో ఫీలింగ్. ఇదిగో తాగుతున్నాడు పాలు,
ఉన్నట్టే ఉండవు తాతయ్య.
ఆలోచిస్తున్నాడు.
ఆలోచిస్తున్నాడా? ఏం పెళ్ళి కావాలంటే పెళ్ళి కావాలి. టీ నాకియా?
ఆహా, వదిన కట్టి
మా నాన్నమ్మ వచ్చేసి టీ పెట్టుకొచ్చిందండి. మరి టేస్ట్ ఎలా ఉండేనో తెలియదు, ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది.
అత్తమ్మ పెట్టింది.
మా అమ్మ పెట్టిందా నువ్వు పెట్టావా?
రాజా
ఏమిమంటారు నీకు?
ఆ.
ఈ సక్కి ఇప్పుడు నాకు
అదే పండగదే, పండగ కప్పు దిగింది.
ఉన్నట్టే ఉన్నామమ్మయ్యా.
బా మా అయ్యకి మా అయ్య గుర్తొచ్చాడమ్మ మా నాన్నమ్మకి.
ఈ రోజు తలుసుకోలేదని ఉండదు అమ్మ పోయింది.
మరి
మరి రోజమ్మా ఏం చేస్తావు?
ఆయన రోజు అది తాతయ్య చూడు, ఇది అప్పలో చూపి.
తాత ఎడుగో.
ఇద్దరు హాయ్ చెప్పండి, ఫీలింగ్ పోయిద్ది.
హాయ్ అండి.
హాయ్ అండి, హాయ్ చూస్తేనే మా అమ్మకి అదొక హ్యాపీ అండి.
అదిగో చూస్తారు కదండి.
ఆ మూడు పోయినా కానీ
హాయ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసిద్ది. ఈ టీ తాగినాక మనం బుడ్డిగాడితో కొంచెంసేపు మాట్లాడదాం, ఏమైనా మాట్లాడతాడేమో మనతోటి.
ఏం మాట్లాడుతావు అత్తతో?
అత్తమ్మ పిల్లని కానీ అత్తమ్మ అని అనరా మళ్ళీ గంట నీకోసం.
ఇక్కడేనా దిగింది? ఏమా ఏమా ఇక్కడే మీరు దిగింది ఆ ఇంటికాడ?
ఆహా, గుంట పనిలోనే.
మా గుంటి పనిలోనే. అనుష పెళ్ళైన కొత్తలో అనుకుంటాం అది.
నీ పెళ్ళి వస్తుంది.
ఆహా, అనుష పెళ్ళికే గోడలు కట్టింది అంటే వీళ్ళు అప్పుడే.
హాయ్ అండి మీ అందరికి. ఇంకా మొత్తానికి అయితే మా చెల్లెలు అయితే వాళ్ళ అల్లుడి సెలబ్రేషన్కి అయితే అదేనండి. ఇంకా రాజకుమారి పుడుస్తున్నాం అని చెప్పేసి మనం చెప్పాం కదా. ఇంక ఉదయం నుంచి కాల్ చేసి 2 రోజులు పెట్టి అడుగుతుంటే అన్న కుదరదు కుదరదు అని చెప్పేసి మాకే సర్ప్రైజ్ ఇచ్చింది మాట.
నేను కూడా ఫోన్ చేశాను అయ్యా పొద్దున
ఇప్పుడు అవుతుంది ఒక గంట అవుతుంది వచ్చి కూడా.
నానమ్మ కూడా ఫోన్ చేసింది మధ్యాహ్నం.
రమ్మని.
ఇంకా మా చిన్న చెల్లెలు వచ్చింది, మా పెద్ద చెల్లెలు వస్తే బాగుండే బాగుండే ఎన్నో మాటలు అనుకున్నాము. మొత్తానికి అయితే ఆశ తీర్చింది మా అమ్మాయి. ఇంకా అన్న మాట కాదని లేక ఇంకో అల్లుని చూడడానికి అయితే వచ్చింది. సెలబ్రేషన్స్ వీడియోస్ చాలా బాగా జరిగినాయి. కావాలని మన ఛానల్ విజిట్ చేయండి. ఇంకా ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి అని చెప్పేసి మా ఊర్లో సంక్రాంతి సంబరాలతో పాటు భోజన ఏర్పాట్లు చూసుకొని సంక్రాంతి సంబరాలు ఆటల పాటలు జరిగినాయి కదా, దానికి సంబంధించిన మా ప్రెసిడెంట్ గారు ఉన్నారు. బహుమతులు అలాంటివి అన్నీ ఇస్తా ఉన్నారు. అక్కడ పోయినాక మా అమ్మాయి చూపించింది, చూస్తా ఉన్నాను.
పా.
చలో ఏ పిత్రగండి కూడా రమ్మను.
వాడు ఏడు పోతే ముందు నాకు రాడు.
సరే నేనైతే చెప్పా కదా, ఇంకెక్కడైతే సంక్రాంతి సంబరాలు 2025
ఆడికి పోయి గట్టి కాదు కదా.
ఏదంట ఇల్లు
రాండమా భోజనానికి?
పాండే
నాకు వస్తున్నా ఆగింది.
మీ ఇంటికి భోజనానికి వచ్చినట్లేదు, అక్కడికి భోజనానికి వచ్చినట్టుంది మాకు. కొట్టు కొమ్ము వేడి వేడిగా మామూలుగా ఉండదు. అరే బావ నిద్రపోతున్నాడు రా పాపం, లోన సాలిపోయాడు అయ్యా మా ఆయన వచ్చేసి. సరే అండి, పాపం మా ఆయన వచ్చేసి ఇంక ఈ రూమ్లో తప్ప ఇంకెక్కడా పనుకోడు. చూసారుగా కోడి నిద్ర అటు నిద్రపోతున్నాడు, ఆ విధంగా నిద్రపోడు. బావా లే భోజనం పోద్దాంలే, రా ఏమన్నా. పాపం మా ఆయన వచ్చేసి చాలా సాలిపోయాడండి. అన్నయ్య రామంటున్నాడు, లే అన్నయ్య బయట ఉన్నాడు. సరేనా, అంతలో మొహం కడుక్కోమని. ఇంక ఈ లోపు అయితే నేను కూడా ఫ్రెండ్ ఇంకొంచెం నేను కూడా శుభ్రంగా మొహం కడిగేసుకొని ఇంకా భోజనానికి వెళ్దాం. ఇంకా అక్కడ ఏమేమి ఐటమ్స్ చేస్తున్నా చూసేద్దాం. ఇంకా రాగానే భోజనం చేసామండి. ఇంకా అన్నయ్యలు వచ్చేసి పులావు అలానే చికెన్ కర్రీ సాంబారు ఇంకా అవన్నీ రెడీ చేశారండి. ఇంక రాగానే ఒక ముద్ద తిన్నాం.
తిన్నాము. తిని ఇంక ఇప్పుడు దాకా ఫ్రెష్ అప్ అయ్యి రెస్ట్ తీసుకొని ఇంకా వీడియోలో అయితే మొదలు పెట్టేసాను. ఇంకా చేసే కదా మన ఎంత సంతోషంగా మాట్లాడు. ఇంక ఇదే సంతోషం నాకు ఇక్కడికి వస్తే కొంచెం సంతోషంగా ఉండేది. ఏ ఆడపిల్లకైనా ఉండాల్సిందే. ఇంక మా ఆయన వచ్చేసి నువ్వు ఇక్కడ అట్టుంటావు, అక్కడేమో అట్టుంటావు అని అంటూ ఉంటాడు. కానీ నేను ఎక్కడైనా ఒకటేనండి. కాకపోతే కొంచెం ఫీలింగ్ అండి, ఎవరికైనా ఉండేది ఆడపిల్ల అనేది. ఇంకా అదేవిధంగా మా ఆయన అయితే చాలా చాలా మంచోడండి. ఎంత మంచోడంటే అసలు చాలా చాలా మంచోడండి. ఎందుకంటే నా మాట అనేది ఏది కాదనడు. అసలు నేను ఇంక ఈరోజు ఏమద్దాంలే అనుకున్నాను, కానీ పాపం నువ్వు ఒక్కదానివే కదా మీ అన్నయ్య తోడబుట్టిందానివి అని చెప్పేసి మా ఆయన అయితే నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకైతే నాకైతే చాలా సంతోషంగా ఉంది. నన్ను చూసి మా అన్నయ్యలు కూడా చాలా సంతోషించారండి. ఇంక నేనైతే రాననుకున్నారు, నేను కూడా ఏం వెళ్దాంలే అనుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఎలాగోలా ఇంకా గట్టి పట్టు పట్టేసి మా ఆయన పట్టుదలేనండి ఇదంతా. అందుకని చెప్పేసి ఇంక ఎలాగో అయితే ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం పుడి స్నానానికి అయితే. ఇంకా మా చెప్పే కదా మనిషి కూడా వచ్చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయిందంట అండి. ఇంక ఊరికి ఇంకొత్తే అమ్మాయిని కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, ఊరికి వెళ్ళిందంట. అందుకని చెప్పేసి ఇంక అమ్మాయిని కూడా తీయడానికి కుదరలేదు. సరే ఇంకా అక్కడికి వెళ్దాము భోజనం, మరి ఇంకా ఆడ ఎలా ఎలా జరుగుతుంది అనేది చూసేద్దాం. ఇక్కడ అయితే భోజనం చేసేసామండి, ఇంకా ఓపిక లేదు ఇంకా వచ్చి చేద్దామంటే, అందుకని చెప్పేసి ఇంకా తీయలేదు. మరి ఇంకా అక్కడైనా ఎలా ఉండేది అనేది చూసేద్దాం ఫస్ట్ అయితే. సరే అండి, ఇంకా ఈ మనిషి ఎవరో కొత్తగా అయితే చూడు. హాయ్ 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 ఫ్రెండ్స్, ఏమొచ్చేసి మా అమ్మ వాళ్ళ మమ్మీ గారండి. ఏం పేరు నాగరత్నమ్మ గారు. హాయ్ చెప్పు నాగరత్నమ్మ గారు.
Hi bye.
Hi bye. మా అమ్మమ్మ అండి, ఇంకా ఇక్కడేనండి ఉండేది, మా ఇంటి వెనకాల ఇల్లే మా అమ్మమ్మ గారిది. ఇంకా ఇక్కడికైతే భోజనానికైతే మా అమ్మమ్మ అయితే వెళ్తా ఉంది. ఏ నువ్వెందుకే మెల్లంగా పా. మా మమ్మీ మా పిల్లలు వచ్చేసి ఇంక ఉన్నారండి. మా ఆశ్రిత వచ్చేసి ఇక్కడ కొత్తనే మా నాన్నమ్మ సాగిస్తా ఉండిద్దండి. ఇంటికాడ ఎంత సైలెంట్గా ఉండిద్దో చూస్తారు కదా, ఇంకెక్కడికి వస్తేనే ఇంక ఈ విధంగా అయితే సాగిస్తా ఉండిద్ది. ఏంటి మా
రా ఎక్కు నువ్వు కూడా
భాగ్యమత్త, హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
రా ఎక్కు.
నేను కూడా ఎక్కినా? ఎంత నవ్వా మళ్ళీ, ఎందుకు నవ్వా, ఎందుకు ఏడ్చా ఎంత అట్లా? అయ్యో చలి పడుతుంది, చలిగాలి అయితే మామూలుగా లేదు. ఫంక్షన్ చూడండి ఎంత బాగా జరుగుతుంది ఇక్కడ.
దిగండి రా. ఏ చూద్దాం
ఇదిగో నా చేపట్టుకో. సరే ఇంకా అడిగిపోయినాక ఏమేమి పెడుతున్నాను నేను చూసేద్దాం.
ఇంకా వచ్చేసి పులావు, అలానే కుర్మా, గోంగూర. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇంకా అక్కడ అందరు ఇక్కడ తింటున్నారండి. మా అన్నయ్య వచ్చేసి, మా నాయనమ్మ, మా అత్తమ్మ, మా ఆశ్రిత అయితే ఇక్కడికి వచ్చి ఉండిపోయింది. మా డాడీ వచ్చేసి ఆశ్రిత తగ్గింది పెట్టించేసాడు. టేస్ట్ ఎలా ఉందండి ఇది? తిను, ఏమైంది బాబా?
హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడే లేచింది. ఇంకైతే ఈరోజు మరి రాత్రి అయితే ఫంక్షన్ అయితే బాగా జరిగింది. మా బామర్ది అయితే మట్టుకి చికెన్ పలావ్ అయితే చేశాడు. ఇంకా అదేవిధంగా రాత్రి ఇక్కడ భోజనాలు అండి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అయితే ఇంకా నేనైతే లేకలేదు.
పార్టీ పార్టీ అన్నారు కదండి, అందుకని చెప్పేసి.
ఇంకా నేను ఇంకా అంత జర్నీ చేసి వచ్చేటప్పటికైతే ఇంకా నాకు ఇంకా ఇదిగా ఉంది. అందుకని చెప్పి ఇంక నేను పనుకున్నాను. ఇంకా అప్పటికి రోజే వచ్చి ఇంకా ఎన్నిసార్లు లేపినా కానీ లేవలేదు. ఎందుకంటే ఒళ్ళంతా ఓన్ అయిపోయినట్టుంది నాకైతే. ఇంకా అంత షాక్ చేసినా కానీ అంత వంగి ఉండేది కాదు. నాకు జర్నీ అనేటప్పటికి ఇంకా ఇదిగా ఉన్నట్టుంది. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇక్కడే ఏందా ఈ సీన్ ఇక్కడే కనబడుతుంది ఇక్కడే కనబడుతుంది అనుకుంటున్నారా? ఇంకా నేను ఇక్కడ తప్పితే ఇంకెక్కడ పోవడానికి అవకాశం లేదండి. ఎందుకంటే నేను ఎక్కడ పోను, వస్తే ఎక్కడికి వస్తాడో లేకపోతే నేను ఇంకా సోపర్లో ఉండను తప్పితే ఇంకే ఊరు పోవడం అనేది నాకు నచ్చదు. అందుకని చెప్పి నేను వస్తే ఇక్కడికి వస్తాను, ఏదైనా చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ. ఇంకా అది ఇంకేందా సీన్ నేను ఇక్కడే కనపడుతున్నాడు, ఏడే ఉంటాడా, ఎక్కడికే పోతా వస్తూ ఉంటాడు అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇదే వచ్చినా కానీ పోయినా కానీ ఇదేనండి నాకు. ఇంకా వేరే ఊరంటే నేను పోను, నాకు పోబుద్ది కాదు. ఎక్కడికైనా కానీ ఇంకా పిల్లల కోసం, ఇంకా వాళ్ళు పాపం పిల్లలు కదండి, ఆడ పోదాం ఎడ పోదాం అనుకుంటే ఇక్కడ తీసుకొస్తూ ఉంటాను ఎప్పుడన్నా ఇంకప్పుడు. ఇంకా అది.
సరే అండి, ఇంకా రాత్రి అయితే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ భోజనాలు టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా అన్నయ్య కూడా చాలా బాగా చేయించాడు పులావ్ అలానే చికెన్ కర్రీ చెప్పా కదా, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా చెల్లెలు వచ్చి
అనుష కూడా వచ్చి వెళ్ళిపోయిందండి. అనుష ముందుగానే వెళ్ళిపోయింది వచ్చి. అయితే పాపం అడిగిందంట కానీ
అంటే పొలం పనులు ఉన్నాయని వెళ్ళారంట.
మీరు అనుకోవచ్చు ఏందో ఈ సీన్ ఏందో పొలం పనికి పోకుండా ఈ ఊర్లో ఎక్కువ తిరుగుతూ ఉంటాడు అనుకుంటాను. నా
మా చేలో పనులు చేసుకునే మీటు వచ్చాము.
ఎక్కువ నేనైతే పొలం పని చేసేది రోజాకు కూడా తెలుసు నేను ఎంత చేసే చాకరీ అనేది. ఇంకా అమ్మాయికి నేను మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇక అన్ని వీడియోలు మా అన్నయ్య భోజనం ఎలా రెడీ చేశాడు, మా వదిన్ని మరి ఎలా పోయి స్నానం చేయించారు అనేది, మా చెల్లెలు వచ్చి అక్కడ ఇక్కడ ఎంత హంగామా చేసింది అనేది మన ఛానల్ ఉంటుందండి, తప్పకుండా చూడండి.
నేను ఇక్కడ ఉన్నా కానీ నాకు అక్కడ నుంచి ఫోన్లు వస్తాను అంటే ఎక్కడ ఉన్నాడు సీనియర్ ఉన్నాడా, పని ఉంది నాకు రేపు పొద్దున, ఇప్పుడే ఫోన్ వచ్చింది, రేపు పొద్దున్న కూడా పని ఎక్కువ నా పనిలో ఉండమని. నాకు పని ఉన్నా కానీ నేను డబ్బు కంటే కూడా ముందు నా సంతోషానికి ఎక్కువ విలువ ఇస్తాను. ఎందుకంటే నేను చెప్పే కదా.
మా ఆయన అయితే నన్ను చాలా సంతోషంగా ఉంచుకుంటాడు. రాత్రి చెప్పే కదా, మా ఆయన ఏదైనా కానీ తీసుకోవడానికి ముందుండేది మా ఆయనండి. అందుకని చెప్పేసి నేను అట్లనే ఉన్నాను.
ఇప్పుడే వీడియోలో మొట్టమొదటిసారి నా నవ్వు చూసింటారు మీరు. ఇంతటికి నేను ఎప్పుడు నా మొహంలో నవ్వు కనపడలేదండి. ఎందుకంటే నాకు నవ్వు వచ్చేసింది అంత ఇదిగా.
రాత్రి చూసి అసలు అట్లా రేపేనా మీరు లగ్గడం కూడా లగ్గలేదుగా.
సరే అండి.
ఇంకా ఇంట్లో పనులు అయితే అక్కడక్కడ మమ్మల్ని అయితే చేసేసుకుంటా ఉన్నారు. ఇంకా బుడ్డగడి అయితే ఇంకా లేగలేదు. మన అయితే రాత్రి అంతా వాడు చూసుకోవటమే సరిపోయింది. అయితే కొంచెం
కొత్తగా అండి కొడుగ్గా నేను అంతే, అంటే నేనేమో అంతగా పట్టించుకున్నాను కదా, నాని మట్టుకైతే కొత్తగా కొడుగ్గా అది కాక మళ్ళీ కొడుకు అంటే కొద్దిగా ఎవరికైనా సంతోషంగా ఉండదు కండి. అందుకని చెప్పి రాత్రల్లా నాని ఓ అసలు కట్టా ఎట్టా ఏదో చెప్పుకున్నాడని సంతోషం, తండ్రికి మించిన సంతోషం ఉండదు. కానీ అందరికీ అంత అదృష్టం అనేది ఎవరికి ఉండదులే, అందరికీ ఉండదు.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ముందుంటాం.